అందిస్తా ఉన్నారు ముఖ్య అతిథుల వారికి. ఈ సమావేశాన్ని ఉద్దేశించి గౌరవ
Raj Kumar Sharma, constable Veeraben Haribhai Rabari.
తదుపరి additional S P K Shankar sir గారు, తదుపరి విజయుడు ఎమ్మెల్యే అలంపూర్ గారు వెళ్తా ఉన్నారు. అమరవీరుల స్తూపం ఇది. పుష్పాంజలి ఘటించి గౌరవ వందనము టి శ్రీనివాసరావు సార్ గారు, ఐపీఎస్ గారు పుష్పాంజలి ఘటించి నివాళులర్పిస్తా ఉన్నారు. ఇప్పుడు అడిషనల్ ఎస్పీ శంకర్ సార్ గారు మరియు విజయ్ గారు సంయుక్తంగా పుష్పాంజలి ఘటించి నివాళులర్పించవచ్చు ఎవరైనా ఉత్సాహం ఉన్నవారు.
గ్యాలరీలో ఉన్న అంజలి ఘటించి నివాళులు అర్పించవచ్చు. అమరవీరులకు సలామీ శస్తి కూడా చేసి వారి శస్ತು ద్వారా చాటుకున్నారు. అమరవీరులకు నివాళులు
निष्क्रमण कीजिए, आज्ञा प्रदान करें।
నిష్క్రమణకు అనుమతి తీసుకొని చక్కటి చప్పట్లతో వారికి వీడ్కోలు పలకాలి మీరంతా. వారు విశిష్టులైన పోలీస్ మిత్రులు పర్యటన ముగించుకొని వారి స్థావరాలకు వెళ్తా ఉన్నారు. వారిని సిద్ధం చేసిన అఫీషియల్స్ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు గౌరవ అతిథులు ఈ వివిధ విభాగాల పోలీస్ శాఖ వారు ఏర్పాటు చేసిన స్టాల్.
శాంతి భద్రతల పరిరక్షణ కోసం తమ అమూల్యమైన ప్రాణాలను త్యాగం చేసిన పోలీస్ అమరవీరుల త్యాగాలు చిరస్మరణీయం. భారత్ చైనా సరిహద్దులోని ఆక్సాయ్ చిన్ ప్రాంతంలో పదహారు వేల అడుగుల ఎత్తున రక్తం గడ్డకట్టే మంచు పర్వతాల మధ్యన ఉన్న వేడినీటి బుగ్గ అమర జవానుల త్యాగాలకు ప్రతీకగా నిలిచింది. విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీసులను స్మరిస్తూ ప్రతి ఏడాది అక్టోబర్ ఇరవై ఒకటిన పోలీస్ అమరవీరుల సంస్మరణ దినంగా పాటించటం ఆ పవిత్ర స్థలం నుంచే ప్రారంభమైనది. చైనా మిలిటరీ ఎత్తుగడలకు సరిహద్దుల్లో భారత భూభాగాలైన లడఖ్, సియాచిన్ ప్రాంతాలను కీలకమైన సరిహద్దు భద్రతా దళం, ఇండో టిబెటన్ బోర్డర్ ఫోర్స్ వంటి ప్రత్యేక భద్రతా దళాలు ఏర్పడకముందు సరిహద్దులను రక్షించే బాధ్యతను కేంద్ర రిజర్వ్ పోలీస్ ఫోర్స్ బలగాలు నిర్వర్తించేవి. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఒకటిన డిఎస్పి కరం సింగ్ నేతృత్వంలో పంజాబ్కు చెందిన ఇరవై ఒక్క మంది సభ్యుల బృందం సరిహద్దుల్లో విధులు నిర్వహిస్తుండగా చైనా రక్షణ బలగాలు సియాచిన్ భూభాగాన్ని ఆక్రమించేందుకు ప్రయత్నించడంతో సిఆర్పిఎఫ్ దళం హాట్ స్ప్రింగ్ ప్రాంతంలో ధీటుగా ఎదురొడ్డి పోరాడింది. ఆ పోరాటంలో పది మంది భారత జవాన్లు ప్రాణాలను కోల్పోయారు. హాట్ స్ప్రింగ్ అంటే వేడి నీటి బుగ్గ అని అర్థం. కానీ భారత జవాన్ల రక్తంతో తడిచిన హాట్ స్ప్రింగ్ నెత్తుటి బుగ్గగా మారి పవిత్ర స్థలంగా రూపుదిద్దుకుంది. ప్రతి ఏడాది ప్రతి ఏడాది అన్ని రాష్ట్రాల పోలీసులతో కూడిన బృందం ఈ పవిత్ర స్థలాన్ని సందర్శించి నివాళులు అర్పించటం ఆనవాయితీ. ఇలా ప్రతి సంవత్సరం ఎంతోమంది పోలీసుల అమరుల ప్రాణత్యాగ ఫలితమే నేడు సమాజం స్వేచ్ఛావాయువులు పీలుస్తూ ప్రశాంతమైన జీవనాన్ని గడుపుతున్నాము. అలాంటి వారి త్యాగాలను స్మరించుకోవటం కోసం ప్రతి సంవత్సరం వారోత్సవాలు ఆనవాయితీగా నిర్వహిస్తున్నాము. దేశవ్యాప్తంగా ఈ ఏడాది ప్రాణత్యాగం చేసిన నూట తొంభై ఒక్క మందిని స్మరిస్తూ వారికి జోగులాంబ గద్వాల జిల్లా పోలీసుల తరపున ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాము. జవానుల స్మారక దినం జరుపుకుంటున్న త్యాగాల స్ఫూర్తిగా అంతర్గత, బహిర్గత రక్షణకు పునరంకితం కావటమే పోలీస్ అమరవీరుల సంస్మరణ దినం ప్రధాన ఉద్దేశం. పోలీస్ ఫ్లాగ్ డేను పురస్కరించుకొని నేటి నుంచి పది రోజుల పాటు వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. స్వాతంత్రం వచ్చిన నాటి నుండి ఇప్పటి వరకు నలభై ఐదు వేలకు పైగా వివిధ హోదాల్లోని సెంట్రల్ ఫోర్స్, స్టేట్ ఫోర్స్ పోలీసులు దేశవ్యాప్తంగా అమరులైనారు. ప్రధానంగా మన రాష్ట్రంలో తీవ్రవాదుల చేతిలో అమరులైన వ్యాస్, కృష్ణప్రసాద్, పరదేశినాయుడు, ఉమేష్ చంద్రతో పాటు ఎందరో అధికారులు, సిబ్బంది సంఘ విద్రోహ శక్తులతో చేసిన పోరాటంలో అసువులు బాపారు. ఏ పండుగకైనా, తమ పిల్లల పుట్టినరోజులైనా, పెళ్లి రోజులైనా వారి కుటుంబ సభ్యులతో హాయిగా జరుపుకోకుండా ప్రజల రక్షణ కొరకై రోడ్లపై విధులు నిర్వహిస్తూ ప్రజల సంతోషాన్నే తమ సంతోషంగా భావించి విధులు నిర్వహిస్తున్న పోలీస్ కుటుంబాలకు, వారి సభ్యులకు సెల్యూట్ తెలియజేస్తున్నాము.
గౌరవ ఎమ్మెల్యే విజయుడు గారికి, గౌరవ ఎస్పీ శ్రీనివాసరావు గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, ఇక్కడున్న పోలీస్ సిబ్బంది అందరికీ కూడా నమస్కారం. ఈరోజు అక్టోబర్ ఇరవై ఒకటి తేదీ పోలీస్ అమరవీరుల దినంగా మనం నిర్వహిస్తున్నాము. ఇందాక గౌరవగా ఎస్పీ గారు చెప్పినట్టు మనకి నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో లద్దాఖ్లో జరిగిన ఇన్సిడెంట్ వల్ల అప్పుడు నుంచి మనం పోలీస్ కమామరేషన్ డే జరపడం నడుస్తు నడుస్తుంది. అంటే ఈ ఒక రోజు నార్మల్ డే కాదు, ఇది ఒక స్పెషల్ డే. ఎందుకంటే మనం ప్రతిరోజు పోలీస్ వాళ్ళు చాలా పని చేస్తుంటారు, వాళ్ళు దానిని మనం గుర్తించుకోవడం. వాళ్ళు ఇందాక మన ఎస్పీ గారి స్పీచ్లో కూడా చెప్పిన చెప్పినారు, ఏ ఒక పండుగ ఉన్నా ఏదున్నా కూడా, ఇప్పుడు మొన్న దీపావళి కూడా జరిగింది నిన్న. సో మిగతా వాళ్ళంతా సెలవుకి వెళ్ళినా కూడా మనకి ఎమర్జెన్సీ సర్వీసెస్ పోలీస్ మాత్రం ఏ ఒక్క వాళ్ళు సొంత ఫ్యామిలీని పుట్టినరోజున్న ఎలాంటి వాళ్ళు సొంత పనికిన ఎక్కువ సమాజ కోసం పని చేస్తున్నారు. దానికి వాళ్ళు పని చేస్తూ తమ సొంత జీవనానికి నా సమాజం గొప్పది, దానికోసం మనం పని చేయాలని ఒక సేవా మనోభావాతో పని చేస్తున్నారు. దానికి మనం హిస్టరీలో కూడా చూస్తే మన సొంత తెలంగాణలో కూడా మనకి పోలీస్ యాక్షన్ డే నుంచి నిజాం ఆపోజిట్ స్టార్ట్ అయిన పోరాటం నుంచి ఇప్పుడు వరకు మొన్న దాకా కూడా మనం ఒక ఇన్సిడెంట్ పోయిన వారమే చూసినాం. ప్రమోద్ గారు రీసెంట్గా పోలీస్ డ్యూటీ చేస్తూ చనిపోవడం జరిగింది నిజామాబాద్లో. అంటే ప్రతి ఒక్క రోజు కూడా మన ఒక లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ ఉండొచ్చు, ట్రాఫిక్ ఉండొచ్చు, దేంట్లైనా కూడా మన పోలీస్ ఈరోజు మనము ప్రశాంతంగా ఇంట్లో పడుకుంటున్నామంటే మీ అందరూ చేసిన పని వల్లనే, మీ అందరూ చేస్తున్న సర్వీస్ వల్లనే ఇప్పుడు ఈ సొసైటీ లా అండ్ ఆర్డర్ నడుస్తుంది అంటే దానికి పోలీసే ముఖ్య కారణం. ఈరోజు మనం ఈ ఒక సంవత్సరంలో మన దేశాని కోసం, మన రాష్ట్రాని కోసం ప్రాణం త్యాగం చేసిన అందరినీ స్మరిసుకుంటూ పోలీస్ చేస్తున్న అన్ని సేవలకి కూడా ధన్యవాదాలు చెప్తూ నేను మాట ముగిస్తున్నాను. అందరికీ నమస్కారం.
మీరు కూడా.
ప్రొవైడ్ చేస్తాం. ఏఎన్ఎం సార్ ఒక అమ్మాయి దగ్గరికి తీసుకెళ్తారు సార్. ఆమె ఏమైనా ట్రోమాలో ఉన్నా, అమ్మాయి బయట ఫేస్ చేసిన ట్రోమా నుంచి కౌన్సిలింగ్ ఇస్తారు సార్. తర్వాత ఫర్దర్ ప్రాసెస్ కూడా కౌన్సిలరే అమ్మాయికి ఖచ్చితంగా మెడికల్ చార్ట్ షీట్లో ప్రొవైడ్ చేస్తారు సార్.
స్టాల్స్ సందర్శన అనంతరం రక్తదాన కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి సంవత్సరం ఇదే ఆనవాయితీని కొనసాగించడాన్ని కోరుకుంటూ ఈ కార్య పోలీస్ శాఖలో ఉన్నటువంటి మిత్రులు ఏర్పాటు చేసిన వివిధ స్టాల్స్ ను అతిథులు.
సపోర్ట్ పర్పస్ అందరు ఉంటారు సార్. ఒక అమ్మాయి.
ఏం లేదు. ఇక్కడ నుంచి మనకి ఇది ఎస్ఎల్ఆర్ సార్.
ఇవంతా ఇన్సాసేనా?
ఇది సింగిల్ రౌండ్ ఉంటుంది సార్. ఇది పాల్ రైఫిల్ సార్. దీన్ని మాడిఫై ఇది ఇది దీనిలో ఆటోలో వెళ్తుంది సార్. ఇది ఏకే ఫార్టీ సెవెన్. ఇవి A K forty seven helicopter signal sir, landing కోసం. లేదంటే మనం మూమెంట్లో అడవులలో పోయినప్పుడు మనం ఎక్కడ ఉన్నాం అనేది లొకేషన్ పర్పస్ కూడా వాడతారు సార్. ఇక్కడ మనం ఇక్కడ ఉన్నాము, ఇంకో రెండు పార్టీలు ఉన్నప్పుడు ఆ పార్టీకి ఈ పార్టీకి సిగ్నల్స్ ప్రాబ్లం అయినప్పుడు దీన్ని యూజ్ చేస్తాం సార్. గ్రౌండ్స్ కాబట్టి మనం హెలికాప్టర్ కూడా మనకు ఏం ప్రాబ్లం లేదు.